హాయ్ అండి, నేను మీ నవ్య. ఇక మా పొలం అయితే కోస్తున్నాము. ఇక రెండు మళ్ళీ అయితే అయిపోయేది, కానీ ఒక మిషన్ ఏదో ట్రబుల్ ఇచ్చింది పాపం. నా కొడుకు చాలా సేపటి నుంచి కష్టపడుతుండు. మొన్న కూడా మా అక్కోళ్ళ పొలం అయిపోతే నేను తీసుకుపోతున్నాను ఇచ్చిండు పాపం. అన్నం తినలేదట పొద్దున్న నుంచి. మిషన్లు బిజీ బిజీ.
కొద్దిగా ఊపిరి పీల్చుకోవా?
ఎందుకో?
బీర్ తేట్లేదు, ఏది తేట్లేదు.
మా అన్నకు బీరు కావాలట. మేము వడ్లు వెళ్ళలేదని మేము బాధపడుతున్నాం. మా ఆయన తలకాయ పట్టుకుండు వడ్లు. మాకేం వద్దులే అన్న, మా సొమ్ము మాకుంటే చాలు.
ఏ, అరే, దీన్ని ఒకసారి
ఓ, అంత కూడా పీకిండిందే.
ఆ ఉప్పు పేపర్ దేపో.
రుద్దుడు కాదు కానీ. రుద్దొద్దు. రుద్దొద్దే.
రుద్దొద్దు మరి, గడ్డితో నన్ను రుద్దుద్దే. అది కొంచెం జారేటట్టు ఉండాలి రా, అది ఎలా పడిపోను, అది అల్ల ఇరుకుతుంది.
ఎక్కాలి ఇది.
ఓ, ఇంత ఎక్కాలి అని.
ఇంత ఎక్కాల.
ఇప్పుడు పెట్టు, అల్లాడి పెట్టు. ఇప్పుడు ఎక్కుతది పెట్టు.
ఎక్కుతుంది చూడు.
ఇంతసేపు గంట సేపు పెడుతుంది.
మిషన్ వాళ్ళ కష్టాలు చూడు.
పోరగాళ్ళకి ఏమర్థం?
ఎల్ఎల్బి చేయించిన మా కొడుకుని, ఎల్ఎల్బి చేయకుండా ఇక మిషన్ కొనుక్కొని సంపాదిస్తాడని.
ఇంకా సందు.
అల్లా అంటాడు. మంచి గాడి చూడరా లడ్డు.
గాడి చూస్తా కానీ ఫస్ట్ ఏదైతే అర్థం కాదు.
ఇలా. ఏదైతే అర్థం కాకపోతే ఎటు పడుద్దిరా?
ఇక అటు
అంటే ఒక్కొక్కసారి ఎటు పెట్టినా ఏం కాదులే కానీ.
నట్టు తీసుకున్నా ఇక.
నట్టుది అనేది కానీ.
దాన్ని మంచి అంచు కట్టి పెట్టు.
అరే నువ్వు ఆడ అంచు పెట్టు.
కొద్ది లేపు బాబాయ్ ఇది.
ఇగో మాది అయిపోగానే అన్న లైన్లో ఉండు, అన్న తర్వాత ఒక మామయ్య లైన్లో ఉండు, మామయ్య తర్వాత ఒక మా మరిది. ఇంతమంది మిషన్ కోసం వచ్చి నిలబడ్డారు. ఎటు పోయిద్దో పుసుక్కునని.
తిప్పే, తిప్పే.
Full trouble, full busy busy మిషన్లు అయితే.
కళ్ళు కూడా కనపడతలే.
ఇక పచ్చేను అయితే అయిపోయింది. అక్కడ సైడ్ ఉంది కానీ అది ఇక పుచ్చే ఉంటుంది అట్టుంది.
ఏమన్నా ఇదే చేయి పడాలి.
ఇలా చేయి పడాలి.
రైతు చేయి పడితేనే శాంతిస్తుంది అంటారు చూడండి ఫ్రెండ్స్.
పట్టు.
ఇటు పెట్టినా?
వెయిట్. ఈ ఎటోకి
ఇదే చేయి పడాలని.
ఏదేమో ఇంకొన్నట్టు.
చిన్నగా చూసుకుని. మా పొలం చేయబట్టి ఇవాళ నన్ను కూడా ఉపాసమే ఉంచిండు అన్న.
అక్క.
బాక్స్ తేలే పాడై.
బాక్స్ కాదు, నేను చెప్పిన, అన్నీ చెప్తా, కూడల కాడ చెప్పలేదు మరి.
అది ఇంటికి పోయి అన్నం పెట్టుకురా పో, మా ఇంటికి పోయి. పో, తలకాయ ఇప్పుడు కాదు, పో.
ఇగో ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి, ఇగో ఇవన్నీ బిజీ బిజీలు. ఫుల్ బిజీగా ఉంది. ఉందా నీళ్ళకున్నారే?
ఎందుకు వాని తెలదా మా ఇల్లు?
ఇది ఎక్కడికి రానట్టు?
ఇగో ఫోన్లు వస్తున్నాయి.
అదట్టు చూడు. దాందిలే, దాందిలే.
అరే, ఇది
ఇక మా పొలం కోసుడు అయితే 3 ఎకరాలు అయిపోయింది. ఇప్పటి వరకు ఎనిమిది డోర్లు అయినాయి.
కొత్త చేసేదేముంది బాబాయ్? కొత్త చేయాలనా?
అలవాటు చేయి.
ఆహా.
అలవాటు ముందు చెప్తున్నారు, అందుకనే నేర్చుకుంటాను ఇప్పుడు ఇక.
కొత్తగా.
ఓకే ఫ్రెండ్స్, మీరు అందరూ కూడా మా ఛానల్కి సపోర్ట్ చేయండి. మేమైతే ఇక బర్రెదూడకు మేత తీసుకుపోతున్నా, ఆకలి అవుతుందంటే ఇక బాగున్నాడు.
కాకపోతే ఇది. ఇంకా వాళ్ళు.